హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో ఒంటికి చలువ చేసే నోటికి రుచిగా ఉండే మజ్జిగ పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో స్కిప్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పున్నర పెరుగుని యాడ్ చేసుకోవాలి. మనం చేసుకునే ఈ మజ్జిగ పులుసుకి పెరుగు పుల్లగా ఉంటే రుచి బాగా వస్తుంది. ఈ పెరుగుని గడ్డలు లేకుండా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా చిలుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని చిన్న ఉల్లిపాయని ముక్కలు కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఒక రెండు అల్లం ముక్కలని యాడ్ చేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, one teaspoon salt add చేసుకొని కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ని పెరుగులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఇందులోకి తగినన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పల్చగా చేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఉండేలాగా ఇలా కలుపుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గంట జారుగా ఉండాలి majjiga pulusu అనేది. ఇలా కలుపుకున్నాక పక్కన పెట్టుకొని ఒక కడాయిని స్టవ్ పైకి పెట్టుకోవాలి. కడాయి వేడయ్యాక ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి శనగపప్పు, మినపప్పు యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు పల్లీలను యాడ్ చేసుకోవాలి. ఈ పల్లీలు మీకు ఇష్టం లేనట్లయితే స్కిప్ చేసుకోవచ్చు. ఈ పల్లీలు కూడా వేగాక ఇందులోకి కరివేపాకును యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను యాడ్ చేసుకొని దోరగా వేయించుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకొని కొద్దిగా ఇంగువ యాడ్ చేసి పావు టీ స్పూన్ అంతా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా యాడ్ చేసాం కదా, చూసి యాడ్ చేసుకోవాలి. మనకి ఈ తాలింపు అనేది రెడీ అయ్యాక స్టవ్ ఆపేసి చల్లారాక మనం రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగ పులుసుని యాడ్ చేసుకోవాలి. ఈ majjiga pulusu యాడ్ చేసుకున్నాక ఒక్కసారి కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే ఒంటికి చలువ చేసే majjiga pulusu రెడీ అయిపోయినట్లే. మనం ఐదే ఐదు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.